అన్నమయ్య జిల్లా రాయచోటిలోని కొత్తపల్లి ఉర్దూ హైస్కూల్ ఉపాధ్యాయుడు ఏజాష్ అహ్మద్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. తరగతి గదిలోనే ఆయన కుప్పకూలి చనిపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బుధవారం సాయంత్రం పాఠశాల తరగతి గదిలో విద్యార్థులు అల్లరి చేస్తుండగా వారిని వారించే క్రమంలో జరిగిన పెనుగులాటలో ఉపాధ్యాయుడు అక్కడికక్కడే కుప్పకూలి మృతి చెందారు. ఆయన ఛాతీపై ముగ్గురు విద్యార్థులు బలంగా కొట్టడం వల్లే చనిపోయారంటూ భార్య రెహ్మూన్ ఆరోపించారు. దీంతో పోలీసులు అనుమానాస్పద కేసు నమోదు చేసి పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
మా సాంప్రదాయం ప్రకారం షర్ట్ తీసేదానికి మా వాళ్ళందరూ వచ్చి ఒంటి నిండా గాయాలు ఉన్నాయి సార్. నాకు పిలిచి చూపించినారు, ఈ మెంబర్ మచ్చలా మీ ఆయనకి మచ్చలు ఉన్నాయని చూస్తే ఒంటి నిండా గాయాలు ఉన్నాయి సార్. మొత్తం ఒళ్ళంతా గమలిపోయి ఉంది. మళ్ళీ కనుక్కుంటే ఏంటంటే ముగ్గురు పిల్లలు కలిసి స్పెట్స్ తీసి తన్ని తన్ని కొట్టి చంపేయ కొట్టినారంట సార్. గుండెల మీద కాళ్ళతో తన్ని ఈ బ్రాస్లెట్ ఏదేదో కడం వేసుకుని కడంతో గుద్దినారంట సార్. అక్కడికక్కడే కుప్ప కూలిపోయాడు సార్. వాళ్ళు అంటారు, హెచ్ఎం వాళ్ళు అంటారు, కాదు పిల్లలతో సంబంధం లేదు, ఆయనకి బాగాలేదు, హార్ట్ అటాక్ సార్. మా ఆయనకి 42 సంవత్సరాలు, ఎటువంటి చెడు అలవాటు లేదు సార్. మేము 6 నెలలకు ఒకసారి మెడికల్ రిపోర్ట్స్ తీసుకుంటాం. ఎందుకంటే మేము పిల్లల కోసం ఎన్నిసార్లు రిపోర్ట్స్ ఉన్నాయి మా దగ్గర, ఎన్ని సంవత్సరాలు 15 సంవత్సరాలు రిపోర్ట్స్ ఉన్నాయి. ఒక్క రిపోర్ట్లు కూడా మా ఆయనకి బీపీ అని కానీ, షుగర్ అని కానీ, థైరాయిడ్ అని కానీ, బ్యాడ్ కొలెస్ట్రాల్ అని ఒక్క చిన్న రిపోర్ట్ లేదు, రికార్డ్ లేదు సార్. అలాంటిది ఆ యప్ప ఎవరిని కాపాడడానికి వాళ్ళందరూ హెచ్ఎంలు టీచర్లు అందరూ కలిసి మూకమ్మడిగా మా ఆయన మీద వేస్తారా సార్ నిందను? వాళ్ళు మనుషులే సార్, వాళ్ళకి మానవత్వం ఉందా సార్? చాలా కళ్ళతో చూసాను, మీ స్కూల్లో జరిగింది ఈ సంఘటన. మీరు కాపాడాల్సిన టీచర్ని పోయేసి మీరు ఆ టీచర్ మీద నింద వేసి పిల్లల్ని కాపాడతారా? మీరు పిల్లలు వెనక ఎవరున్నారు ప్రోద్బలం చేసి పిల్లల్ని చేపించినారు. పిల్లలకి అంత ధైర్యం ఉండదు సార్ ఆ వయసు చేయడం. నాకన్నా చెప్పాలా భార్యగా, లేకపోతే మీరన్నా పోయి DO దగ్గర డివైఓ దగ్గర క్లియర్ చేయించాలా ఆ సంఘటనను? అలా ఏం చేయకుండా ఇన్ని 4 రోజులు జరిగే సంఘటనను దాచిపెట్టి మూసిపెట్టి ఈ రోజు చంపించి నా చేతి సేవని ఇస్తారు సార్ వాళ్ళు.